సార్, ఇప్పటి వరకు మరి ఇరు వర్గాలు కూడా వాదోపవాదాలను పూర్తయిన తర్వాత మరి ఇప్పుడైతే ప్రస్తుతం మరి ముప్పయో తారీఖు వరకు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయవద్దు అని మరి న్యాయమూర్తి గారు అయితే తీర్పునిచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపైన మీరు ఎలా?
దీనిపై తాత్కాలిక విరమణ, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా అంటే వాళ్ళ తరపున అడ్వకేట్ ఏమన్నారంటే దీంట్లో ఎఫ్ఐఆర్ చేసి అంటే లాంగ్ గ్యాప్ ఉంది కాబట్టి దానికి ఎఫ్ఐఆర్ కు అండ్ అరెస్ట్ కు మధ్యలో అంటే అరెస్ట్ అనేది వర్డ్ ఎక్కడ యూజ్ చేయలేదు. అరెస్ట్ చేస్తారని చెప్పి కూడా ఏసీబీ వాళ్ళు కానీ లేకుంటే ఇంకా గవర్నమెంట్ తరపున కూడా ఎక్కడ కూడా రాలేదు, నోటీస్ ఇవ్వలేదు. సో నోటీస్ ఇవ్వనప్పుడు అరెస్ట్ ఎక్కడ? వీళ్ళు ఏంటంటే దాన్ని అంటే అరెస్ట్ చేస్తారేమన్నా భయపడి దాన్ని దాంట్లో అరెస్ట్ కావద్దని అడిగిండ్రు. సో దీంట్లో ఇన్వెస్టిగేషన్ స్టిల్ పెండింగ్ అని చెప్పి అంటే ఎఫ్ఐఆర్ స్టేజ్ లో మేము అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి ఏజీ గారు కూడా క్లియర్ చెప్పడం జరిగింది. సో ఏ దీని ఏంటంటే ఈ ఈ వాయిదాను ఇరవై ఏడుకు వాయిదా వేసిర్రు. అరెస్ట్ అనేది ముప్పై తారీఖు వరకు చూపించని చెప్పింది తాత్కాలికంగా మాత్రమే, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ స్టిల్ అంటే గోయింగ్ ఆన్, ఎందుకంటే వాళ్ళు చేసే ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో ఆ ప్రొసీజర్ నడుస్తూ ఉంటది. సో ఆ ప్రొసీజర్ ప్రకారమే వాళ్ళు ఏసీబీ వాళ్ళు చేస్తారు కానీ దానికి అరెస్టులు అని చెప్పి ఒక వర్డ్ ఎక్కడ రాలేదు.
అదే సార్, మరి ఇప్పటి వరకు అయితే మరి ఎందుకంటే అసెంబ్లీలో కూడా ఈ కేసు తరఫున ఖచ్చితంగా కూడా మాట్లాడాలి, చర్చించాలి అని మరి సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కోరడం జరిగింది బీఆర్ఎస్ నేతలైతే. అక్కడ కూడా ఎలాంటి స్పందన లేదు. అంటే ఇది కుట్రపూరితంగా వేసిన కేసు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. దానికి ఏం చెప్తున్నారు న్యాయమూర్తి?
ఇది ఇది కోర్టు పరిధిలో మరియు పోలీస్ స్టేషన్ ఇన్వెస్టిగేషన్లు ఉన్నప్పుడు అసెంబ్లీలో ఈ విషయం అంటే ఒక కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ అసెంబ్లీలో మా అసెంబ్లీలో మాట్లాడడానికి కాదు, ఇది అసెంబ్లీలో మాట్లాడొచ్చు, కానీ ఒక కే ఒక ఒక ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఇది వేరే రకంగా అంటే ఒకరు ఒక రకంగా మాట్లాడారు కాబట్టి అక్కడ మాట్లాడొద్దనే ఉద్దేశం కొద్దీ డైవర్ట్ చేయడం జరిగింది. అంతేగాని మాట్లాడడం కాదు, ఇప్పుడు ఆల్రెడీ అంటే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఏసీబీ వాళ్ళు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు వేరే దగ్గర మాట్లాడలేరు కదా, పొలిటీషియన్ పొలిటికల్ దాంట్లో మోటివ్ ఉన్నది అది కాదు కదా. సో ఇన్వెస్టిగేషన్ ఒక క్రైమ్ ఉన్నది కాబట్టి ఆ క్రైమ్ మోటివ్తో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో దీంట్లో ఇప్పుడే తెలిసింది ఈడీ వాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు, ఈడీ వాళ్ళు కూడా దానికి ఆ దానికి సంబంధించిన వివరాలు అడుగుతున్నారు.
అంటే ఈ కేసుకి సంబంధించి కూడా ఇటు కేటీఆర్ న్యాయవాది కావచ్చు, అట్లాగే ఇటు ప్రభుత్వ న్యాయవాది కావచ్చు, ఎలాంటి వాదనలు జరిగాయి?
ప్రభుత్వం తరపున ఎట్లా అంటే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, సో ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే నడుస్తుంది కాబట్టి ఈ అక్యూజ్డ్ ఏమన్నా అయితే ఎవరు ఉన్నారో ఆయనే కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే ఇది at the time of election అంటే ఎలక్షన్ కోడ్ లో ఉన్న టైంలో అది ఫండ్ ట్రాన్స్ఫర్ అయింది. ఆ ఫండ్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేయమంటున్నారు, అంతేగాని ఇది వేరే రకంగా చేద్దామనే ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ లో భాగంగా వాళ్ళు ఫండ్ ట్రాన్స్ఫర్ అంటే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి. మెయిన్లీ ఏంటంటే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ తీసుకోకపోవడం వల్ల వాళ్ళ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో దీన్ని ఇంకా కొన్ని రోజులు డ్రాగన్ చేయాలని చెప్పి వాళ్ళు అడిగారు, అంటే అక్యూజ్డ్ తరపున న్యాయవాది అడగడం జరిగింది.
కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే రాత్రి కేటీఆర్ గారు లైవ్ లో ఏదైతే ప్రెస్ మీట్ లో సాక్ష్యాలు సబ్మిట్ చేశారో అవే సాక్ష్యాలు కూడా ఇక్కడ కోర్టులో సబ్మిట్ చేశారు అని తెలుస్తుంది. అవి ఆధారంగానే వాదించారు అని చెప్పేసి.
అంటే అదే సాక్ష్యం అనుకుంటే అది అంతా ఇన్వెస్టిగేషన్ తెలుస్తుందండి. ఇప్పుడు అంటే గతంలో కూడా ఆయనకి ఏం తెలుసు, ఒక రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి పట్టుకుని ఆయనకి ఏం తెలుసు అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత ఈ యాభై ఐదు కోట్లు కాదు ఏడు వందల కోట్ల లాభం వచ్చిందని చెప్పారు. ఈ లాభాలు ఎక్కడైనా చూపించారా వాళ్ళు?
మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూపించలే కదా. సో చూపించినప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది పోలీసులు
చెప్పండి వర్మ గారు, ఈ కేసులో ఎట్లా అంటే కేటీఆర్ కి స్వల్ప ఊరట అనుకోవచ్చా ఎట్లా?
కే కేటీఆర్ గారికి స్వల్ప ఊరట కాదండి, దీంట్లో ఇన్వెస్టిగేషన్ అంటే ఇది గవర్నమెంట్ కు ఫేవర్ అనుకోవచ్చు. ఎందుకంటే టైం కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేయరు అని చెప్పి ఒక వర్డ్ అయితే ఇక్కడ లేదు. సో ఏంటంటే స్వల్ప ఊరట కంటే ఇది ట్వంటీ సెవెంత్ వరకు కేసు వాయిదా వేసారు, ముప్పై తారీఖు వరకు అరెస్ట్ చేయవద్దన్నారు. అంటే ఇక్కడ అరెస్ట్ అనే వర్డ్ అనేది ఈ ఇన్వెస్టిగేషన్ లో ఎక్కడ కూడా ఏసీబీ వాళ్ళు చెప్పింది లేదు, చేసింది లేదు. వాళ్ళు ఏంటంటే ఏదో ఆవేశపడి వచ్చి అడిగింది చెప్తే దానికి ఏం అది లేదు. సో అరెస్ట్ చేస్తున్న వర్డ్ ఎక్కడ వాళ్ళలేదు వాళ్ళు. అదండి.
అంటే ప్రధానంగా గవర్నర్ అనుమతి పత్రాన్ని కూడా న్యాయమూర్తి అబ్జర్వ్ చేశారు. దీని ఎట్లా?
అంటే ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్ లెవెల్ వ్యక్తి ఉన్నారు కాబట్టి ఆయన కోసం స్పెషల్ పర్మిషన్, ఒక మాజీ మంత్రి కాబట్టి స్పెషల్ పర్మిషన్ కోసం గవర్నర్ గారిని కోరడం జరిగింది. ఆ గవర్నర్ అంటే ఆయన యొక్క నిర్ణయం ఇవ్వడానికి టైం పట్టింది. సో ఆ టైంలో భాగంగా నిర్ణయం ఇవ్వగానే సిఎస్ గారు కంప్లైంట్ ఇచ్చారు. అంతా హుటాహుటినే జరుగుతుంది, ఎందుకంటే ఇన్వెస్ట్ అంటే ప్రాసెస్ లో జరుగుతుంది ఇదంతా. సో ఇదంతా ఓ ఈ ట్వంటీ సెవెంత్ వరకు ఈ నోటీస్ ఇవ్వడము లేకుంటే ఏం ఏం జరుగుతుంది అంటే ఆయనకు స్వల్పకాలిక ఊరట అంటుంది కానీ ఊరట కాదండి, ఇన్వెస్టిగేషన్ లో part part of investigation ఇది.
ఓకే, విచారణ కొన్ జరుగుతూనే ఉంది.
విచారణ విచారణ కొనసాగిస్తూనే ఉంటుంది. రేపు ఏమైనా అంటే టెన్త్ తర్వాత టెన్ డేస్ తర్వాత ఏమైనా జరగవచ్చు.
ఓకే,
ఎందుకంటే ఆడ అక్కడ జరిగే అంటే వ్యాక్యూమ్ ఎంత ఎంత ఉన్నది, ఎంత ఎంత ఫండ్ అనేది ఫారెన్కి చేరింది, దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో ఆ ఇన్వెస్టిగేషన్ లో ఒకవేళ ఆయన తప్పు అంటే డెఫినెట్ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ప్రధానంగా చెల్లింపుల విషయంలో కూడా కేటీఆర్ అనుమతితోనే చెల్లింపులు జరిగాయి. యాభై ఐదు కోట్ల రూపాయలు విదేశీ సంస్థలకు అంటే బదలాయించారు హెచ్ఎండి అకౌంట్ నుంచి కూడా. ఆ అంశాన్ని కూడా ఏజీ కోర్టుకు నివేదించారు. దాన్ని ఎట్లా చూడాలి?
అది క్లియర్ గా కేటీఆర్ గారు ఒప్పుకున్నారు. ఎందుకంటే బదలాయించినాము ఏదో టైమ్ ఆఫ్ ఎలక్షన్ టైంలో ఆ మూమెంట్ ఉంది, ఆ ఎలక్షన్ టైంలో మేము హడావిడిగా చేసినాము, నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ మాదే అని చెప్పి ఆయనే అడ్మిట్ గా మీడియా పరంగా ఒప్పుకున్నాడు.
ఒక్క నిమిషం అండి, నేను వన్ టు వన్ కొడుతున్నా, మీరు మధ్యలో వచ్చి లైవ్ పెడితే.
ఆయన ఒప్పుకున్నప్పుడు it self wrong కదా అది.
ఓకే
ఎందుకంటే మీడియా ఉన్నప్పుడు ఒక అంటే వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కు ఒక పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది, ఎలక్షన్ కమిషన్ చెప్పాల్సి వస్తుంది.
ఓకే ఓకే
ఎక్కడ కూడా ఆయన దాన్ని హైడ్ చేసిండు. ఎందుకంటే ఆయన మీడియా పరంగా నేను నేను నెక్స్ట్ గవర్నమెంట్ మాకే మాదే వస్తుంది. సో అంటే ఈ గవర్నమెంట్ లో ఎన్ని అన్ని అవకతవకలు జరిగినప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే ఒకవేళ ఎన్ని ఎన్ని జరగాల్సిన జరగ జరుగుతుండేనో. సో దీన్ని ఈ బేస్ లో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇదేంటంటే థర్టీన్త్ వరకు కూడా ఈ ఏసీబీ వాళ్ళకు కూడా బెనిఫిట్ అయింది. ఎందుకంటే వాళ్ళకు టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఓకే, విచారణ చేస్తాం.
ఇన్వెస్టిగేషన్ చేస్తే దీనికి ఎక్కడెక్కడ ఈడీ వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడే మీకు అందిన వార్త ఏంటంటే ఈడీ వాళ్ళు కూడా ఎంటర్ అయినరు, ఈడీ వాళ్ళు కూడా డీటెయిల్స్ అడిగినారు.
డీటెయిల్స్ అడిగారు.
డీటెయిల్స్ అడిగిన తర్వాత ఇది కోఆర్డినేట్గా చేయాల్సిన పని వస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఒక ఫారిన్ సంస్థకు సంబంధించింది, ఒక హెచ్ఎండిఏ సంస్థకు సంబంధించింది, ఒక మినిస్టర్కి సంబంధించింది, ఒక ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించింది. సో ఇదంతా ఏంటంటే ఇన్వెస్టిగేషన్కు అంటే హుటాహుటిన వీళ్ళు కూడా అరెస్ట్, వాళ్ళు ఎఫ్ఐఆర్ కాగానే వాళ్ళకి ఎందుకండి ఇంత బాధ ఎందుకు? ఎందుకంటే ఎఫ్ఐఆర్ కాగానే క్వాష్ ఎందుకు వచ్చారు? సో ఇక్కడ అరెస్ట్ చేస్తున్న వర్డ్ కూడా ఎక్కడ ఉపయోగించలేదు. సో ఉపయోగించినప్పుడు వాళ్ళకి ఎందుకు ఇంత? సో వన్ వీక్ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం.
సార్ ఒక విషయం సార్, ఇప్పుడు ఒకవేళ గనక మళ్ళీ ఇరవై ఏడో తారీఖు మళ్ళీ వాయిదా వేశారు కాబట్టి ముప్పయో తారీఖు తర్వాత కూడా నేరం రుజువు అయితే ఎలాంటి శిక్షలు వర్తిస్తాయి?
ఇక్కడ నేరం రుజువు కావడానికి కాదండి, ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఒకవేళ ఇన్వెస్టిగేషన్లో పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకు ఒకవేళ వీళ్ళకు అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యింది, చీటింగ్ జరిగింది, ఒకవేళ మనీ ల్యాండ్ జరిగిందని చెప్తే వాళ్ళు అంటే ఏం జరుగుతుంది అంటే ఇన్వెస్టిగేషన్ బట్టి ఉంటుంది. ఏసీబీ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం ఉంటుంది. అంటే స్టే ఆఫ్టర్ ట్వంటీ సెవెంత్ ఏం జరుగుతుందో మనకు కోర్టే ఇస్తుంది, ఏం జరుగుతుందో కోర్టే ఇస్తుంది.
ఏం జరుగుతుందో
ఎందుకంటే అరెస్ట్ కావచ్చు, at the same time stay ఇవ్వచ్చు, ఏమైనా జరగవచ్చు.
అందుకే అరెస్ట్ అయితే ఒకవేళ ఎలాంటి శిక్షలు పడవచ్చు?
అంటే ఒక్కొక్క దానికి దీంట్లో థర్టీన్ థర్టీన్ వన్ ఏ ఉంది, థర్టీన్ బి ఉంది, వన్ ట్వంటీ బి కాన్స్పిరసీ ఉంది, ఫోర్ not nine ఉన్నది. సో దీని ప్రకారం ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క రంగు ఉంది. ఎందుకంటే వన్ ట్వంటీ బి తీసుకుంటే టూ ఇయర్స్ ఉన్నది, ఒకవేళ థర్టీన్ థర్టీన్ వన్ ఏ తీసుకుంటే సెవెన్ ఇయర్స్ అబోవ్ ఉంది, ఒకవేళ ఫోర్ not nine ఉంటే లైఫ్ ఉన్నది, దీంట్లో లైఫ్ ఇన్ ఇంప్రిజన్మెంట్ ఉన్నది. సో అది ఏంటంటే ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇంకా ఏం యాడ్ చేస్తారో ఏం తీయరు. ఎందుకంటే ఓన్లీ ఎఫ్ఐఆర్ అయింది ఇప్పుడు. సో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఇప్పుడు ఫైనల్ రిపోర్టు వాళ్ళు రిపోర్ట్ తయారు చేయాల్సి వస్తుంది. ఆ రిపోర్టుని బట్టి వాళ్ళు చేయాల్సి జరుగుతుంది.
Okay, thank you thank you so much sir. చూసారు కదా మరి ఇప్పటివరకు అయితే, ఎందుకంటే మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడుతున్నారు కాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఏం తేలుతుంది ఆఫ్టర్ థర్టీ తర్వాత అని చెప్పేసి కూడా అప్పుడు మళ్ళీ మనము దీని గురించి కూడా న్యాయమూర్తి తీర్పునిచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అదే కాకుండా మరి ఇప్పటివరకు అయితే ఊరట అని కాదు కేటీఆర్ గారికి, కేవలము ఊరట కాకుండానే అంటే ఒక ఇన్వెస్టిగేషన్ చెయ్యడానికి ఇదొక టైం ఇచ్చారు అని చెప్పేసి అంటున్నారు. కానీ మరి బీఆర్ఎస్ తరఫున వాదించిన న్యాయమూర్తి మాత్రం లేదు, ఎందుకంటే ఇక్కడ ఎలాంటి తప్పు లేదు, అవకతవకలు అసలే జరగలేదు కాబట్టి ఇదంతా కూడా తెలంగాణ అభివృద్ధి కోసమే కేటీఆర్ గారు చేసిన ఈ రేస్ కార్ అనేది తీసుకొచ్చి ఇక్కడ లాభాలు తెచ్చిపెట్టాడు. అందుకు దీని మీద ఎలాగైనా కుట్రపూరితంగా మరి ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం తరఫునే ఇది అనేది క్యాన్సిల్ అయింది, ఈ రేస్ కార్ మళ్ళీ వాళ్ళు వచ్చి కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఇది ఎక్కడ బయటపడిపోద్దో గవర్నమెంట్ తప్పిదం జరిగిపోయిందని ఈ తప్పిదం తెలిసిపోతుంది అని చెప్పేసి కూడా మరి కేటీఆర్ గారి పైన కుట్రపూరితంగానే ఈ నేరాన్ని మోపి వాళ్ళు కేసును పెట్టడం జరిగింది అని చెప్పేసి కూడా క్లియర్ కట్ గా మనకు అర్థమవుతుంది. కానీ ఏది ఏమైనప్పటికీ మరి ఇరవై ఏడో తారీఖుకి వాయిదా పడింది కాబట్టి అప్పుడు మళ్ళీ ఎలాంటి తీర్పు రాబోతుంది అని అందరు కూడా వేచి చూడాల్సి వస్తుంది. వేచి చూడాల్సిందే తెలంగాణ రాష్ట్రం యావత్తు కూడా, ఎందుకంటే బీఆర్ఎస్ నేతలు ముఖ్యంగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఏం జరగబోతుంది? కేటీఆర్ గారు అరెస్ట్ అవ్వబోతున్నారా, లేకపోతే మళ్ళీ తిరిగి రేవంత్ రెడ్డి గారిపైనే, సీఎం రేవంత్ రెడ్డి గారిపైనే కేసు నమోదు కాబోతుందా అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. కెమెరామెన్ ఫిరోజ్తో Nirmala, Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.